హార్మోనియం శ్రీ కె శ్రీనివాసరావు. రంగస్థలంలో రెండో అంశం గయోపాఖ్యానం నాటకం నుండి బృందావన ఘట్ట పద్యాలు శ్రీకృష్ణ పాత్ర గాత్రంలో శ్రీ బంగారు భాస్కరరావు గారు, హార్మోనియం శ్రీ ఎం రామారావు.
కౌశిక, స్నానాధ్యనుష్ఠానములైనవి గనుక అర్ఘ్యప్రదాన సమయం ఆసన్నమగు వరకు ఈ బృందావన విశేషములు ఇంచుక ఎరింగించదను సావధానముగా వినియదవా. ప్రవహించుతున్న ఆ నదీమ తల్లిని గాంచితివి గదు. అది అయ్యమునా తరంగిణి త్రిలోకైక ప్రపూజంబో ఇయదే బృందావనము అస్మదీయమగు బాల్య క్రీడకు తొల్లి ఇయ్యద రంగస్థలం వైతనచ్చే. అఘగా ఆ ఆటలు పాటలు మదికి జ్ఞప్తికి వచ్చనేని ఇప్పుడు నా దేహము పొంగెడు. ఆ ఆ ఆ కౌశిక, నా జనకుడు వసుదేవుడు నేను జరిగించిన కొన్ని నిమిషములకు నాకు లోకత్రయ నృశంసుడకు కంసుని వలన ప్రాణాపాయము శంకించి శిశువగు నన్నుడి నిరికించుకొని అర్ధరాత్రమున మధురాపురము నుండి రేపల్లెకుంచని పురుటాలకు యశోదాదేవి మంచమును నన్ను పారవైచి ఎరులెరుంగుకుండ మహాత్ముడు అరుగుటయు నేను నందుని ఇంట పెరుగుటయు జగద్విదిత వృత్తాంతములు కదా. మరియు ఆ దినములలో భుజమున చల్ది చిక్కములు మోవిని పిల్లన గ్రోవి మౌళినక్కజముగ బర్హి బర్హములు కంఠమున గురివిల్ద పేర్లు కాళ్ళ చిరుత గజ్జగల్ కరమున మునిగోలయు ఒప్పియోడగా నిజమగు గొల్ల కందునయి నేనిటగాచితి ఆలమందలన్. ఆ ఆ ఆ ఆ కౌశిక, నా శైశవ క్రీడలన్నయు వర్ణించుటకు చాలా కాలము పట్టును. ఈ బృందావన విశేషములు ఇంకనూ ఎరింగించుతను వినుము. హాయిగా మేపి పచ్చిక బయల్లను రేపులా ఇమ్మకా నదీతో యమునల్ కుతూహలముతో జలకేలియ నర్చి సందడు సేయుచు ఆకుల పరచి చిక్కముల విప్పి ఈ తరుఛాయల నారగిల్చితిమి చల్తుల పువ్వలు వంతులాడుచు. ఆ ఆ ఆ ఆ కౌశిక, నా శైశవ క్రీడలను వర్ణించుటకు చాలా కాలము పట్టును. స్థాన సందర్శనము చేత ఎన్నియో జ్ఞప్తికి వచ్చుతున్నవి. కౌశిక, అన్నింటి మాటకేమి కాని ఇది ముఖ్యముగా వినుము. ముచ్చి చేసిన లక్క బొమ్మలోయనా పసుల్ నెమరు వేయుటమాని నిలచియుండా మంత్రౌషధంబుల మహిమంబు చేబలే త్రాచుపాములు మెచ్చి తలలు త్రిప్ప జాబిల్లి వెలుగున చంద్రకాంతములట్లు చేరువ శిలలల్ల చెమ్మగిల్ల నవగారు నంబలే అనువప్ప చిగురించి మోడు మ్రాకులు వెండి మొగ్గతొడుగా హరిణములు గూడ పారవశ్యమును చెంది చలనములు మాని మోద బాష్పములు విడువా ఈ మహీరుహ శాఖపై నెక్కి తొల్లి మురళి మ్రో ఇంచితి జగన్మోహనముగా ఆ ఆ ఆ ఆ కౌశిక, పవిత్రీభూతమైన ఈ బృందావనమును బృందావన విశేషంబులు వర్ణింప ఎంత వర్ణించినను హృదయానందముగునై ఉండును. అర్ఘ్యప్రదాన సమయం ఆసన్నమగుచున్నది కావున ఇప్పుడే యమునకు పోయి ప్రభాకరుని అర్ఘ్యవిధి తీర్చి జలకేలి యొనరింతమురమ్ము. కౌశిక, అటు గాంచితివి గదు ప్రాగ్దిశా గహ్వరము నుండి వెడలు మృగరాజు చందంబున ఉదయధరాధరేంద్రమున కౌశిక ఉదయధరాధరేంద్రమున ఉద్భవమయ్యే యునోడు ప్రాక్సతీవదన లలాట భాగమున భాసిలు కుంకుమ బొట్టు కైవడి గదియగ ప్రాణనాథు బిగి కౌగిట చేర్పగా కేలు జాపునల్ ముదముగా అంబుజాత సుమము వికసించదలంబులేర్పడ. ఆ భగవానుడా, లోకబాంధవ, ఈవే చండగభస్తి మండలము చేయింకింతు వంభో నిధుల్ ఈవే విశ్వహితార్థమై కురియుదెంతేవాన మేఘాకృతి ఈవే చేయుదు భస్మరాశిగ వనానీకంబు దావాగ్నివా నీవే పెంచద వెల్లయోషకుల రేలిల్దుండవై వెన్నెల హే భువనత్రయగేయా శతమఖ చతుర్ముఖ ప్రముఖ నిఖిల బర్హిర్ముఖ సంస్తూయమాన మహామహిమాభిశోభితాయ పద్మినీ మత్తకాశినీ కిలికించిత క్రియాపాఠవ హస్తాయమాన సహస్రమయూఖ మండల విభ్రాజమానాయ మహాంధకారదంతావల నిర్మూలనాభీల సంరంభ సమన్విత హర్యక్షాయ సర్వకలుషాపహారిణే భగవతే కర్మ సాక్షినే నమస్తే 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 నమో నమ. అరే దురాత్మ, గర్వాంధకార ప్రమత్త హృదయ నిష్కారణ మహత్పరివాదశీల, ఎవడవురా నీవు? కౌశిక, సకలభూత సుఖప్రద ప్రభావుండకు ప్రభాకరునకు విధి విధాన పురుష రక్షప్రదానులుండనై హస్తన్య నిన్యస్త తరంగిణీ జనుండనై నిమీలత నయనారవిందుండనై హృదయారవింద నిష్ఠిత సుందర సరోజినీ మనోహరుండనై పరమ నిష్ఠా గరిష్ఠుండనయ్యుండ దోషిత నిష్ఠేపనపు పడియే అదే కోపకారణము. శ్రీ మత్స్యతురానన పంచానన షడానన సహస్రానన వజ్రాయుధ పంచాయుధ సిద్ధ సాధ్య యక్ష గరుడ కిన్నరికి పురుష విద్యాధరాధ్యఖిల కేచర సమూహంబులు తద్రక్షణార్థము ప్రతిఘటించి నిలిచిన నిల్తురుగాక. దైత్యరార్గర్భ నిర్భేదికి సుదర్శన మహాపిదార్థమై బృందార కేంద్ర త్రిదివ సామ్రాజ్యైక సంరక్షణ దురంధరమై ప్రళయ సమయ కృశాను శిఖా ప్రతిమానోజ్వల మహాకీలికాభిశోభితమై అలరు నిర్వక్ర పరాక్రమ స్ఫురిత చక్రాయుధంబుచే అద్దురాత్మ కృతాంతుని శాంతముర కథితిన్ గావించద. ఓ యమున జలాధిదేవత, ఆ కుటిల స్వభావులు నామధేయాదులు నిరింగంపవేని దుష్ట రాక్షస విరాముడగు రఘురాముడు రత్నాకరుని బంధించిన చందంపుని నిన్నిప్పుడు నే బంధించద. కావున సత్వరము సత్వరము తెలియబలుకుము. ఎవరు? నిషధగిరిపైనున్న మణిపురం వేలు గంధర్వరాజు గయుడా జలనిధులింతుగా కులశైలములేడును గుంకుగాగా ఆజ్వలనుడు వేడి మిల్ విడచి చల్లదనంబును దాల్చుగాక ఏ జలజఖితుడు పశ్చిమ దిశల్ జనిగించడుగాక ఇంకా కలుగయునుత్తమాంగమును ఖండన చేసద చక్రధారలా. మరియు ఏ విధిన దురాత్ము వధింపగబోవుదునేని దేవకీ దేవికి పుణ్యమూర్తి వసుదేవునకు తనయుండగానికల్ దేవినుత ప్రభావులకు దేవరకే అనుచుండగానికల్ పావనమైన ఎట్టి యదువంశమున జనియింపలేది.
గయోపాఖ్యానం నాటకంలో బృందావన ఘట్టంలో కృష్ణ పాత్ర పద్యాలు శ్రీ బంగారు భాస్కర్రావు గారి గళంలో విన్నారు. హార్మోనియం.